ఏరా ఉదయ్, ఏం చేస్తున్నావురా?
మొబైల్ యూజ్ చేస్తాను.
అరే మనం ఇప్పుడు ఎక్కడున్నాం రా?
కేరళ.
మనకి ఇక్కడ నుండి బీచ్ ఎంత దూరం రా?
మేబీ ఒక దగ్గర ఒక కిలోమీటర్ ఉండొచ్చు.
అరే కిలోమీటర్ల దగ్గరలో బీచ్ పెట్టుకొని ఎప్పుడు మొబైల్ నొక్కుంటా ఏందిరా భయ్? బాబోయ్ బీచ్కి పోదాం దా. హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ నరసింహ. ఈరోజు ఏం చేయాలో అర్థం కాలేదు, అందుకే బీచ్కి వెళ్తున్నాం కొంచెం చిల్ అవ్వడానికి. కొంతమంది ఫ్రెండ్స్ ఆల్రెడీ బీచ్కి వెళ్ళారు, మేమిద్దరం ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. మనోడికి బాగా దాహం వేసింది, దానికోసమని మళ్ళీ జ్యూస్ పాయింట్కి పిలుచుకొని వచ్చాను. పైనాపిల్ సూపర్. కేరళలో నాకు నచ్చిన మెయిన్ పాయింట్ ఏంటంటే ప్రతి ఇంటికి ఒక గార్డెన్ ఉంటుంది. ఎంత పెద్ద ఇల్లు అయినా కూడా చిన్న ఇల్లు అయినా కూడా ఒక కాంపౌండు, గార్డెను, ఈ టెంకాయ చెట్లు అయితే ఖచ్చితంగా ఉంటాయి.
నిజమే. ఉమ్.
ఇంకా మొత్తం సూపర్ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది.
చెప్పు చెప్పు. దగ్గరకు వచ్చేసాం,
చల్లగా గాలి వీస్తుంది, దగ్గరికి వచ్చాం.
దగ్గరకు వచ్చేసాం.
మనోడు బీచ్ని ఫస్ట్ టైం చూస్తున్నాడు, బాగా థ్రిల్ అయిపోతున్నాడు. I love Khazimbram. గూగుల్లో కొట్టండి, ఎక్కడ కనిపి ఎక్కడ ఉంది అనేది కనిపిస్తుంది. మనోడు ఫుల్గా స్విమ్మింగ్ చేసేస్తున్నాడు. ఏ మిగతా వాళ్ళేరి
ఊటీలో ఉన్నారన్న. యాండవ కనుక్కో, యాండవ కనుక్కో.
బీచ్ పక్కనే లొకేషన్ చూడండి ఎలా ఉందో.
పోయి అందరు బ్యాచులు బ్యాచులు వచ్చిండ్రు పోయి.
సముద్రంలో దూకి ఈత కొడదాం.
అంటే హర్షల్ ఫోన్లో పోయింది. ఏమైనా షార్ట్స్ అయితే.
సముద్రంలో ఎగిరి వచ్చేసరికి చీకటి పడింది.